Hello everyone, welcome back to our channel akkabavavlogs. మీకు thumbnail చూసి అర్థమై ఉంటుంది కదా ఈరోజు వీడియో ఏంటి అని. నేనైతే YouTube కోసం 1st Time ఒక ఐటెం తీసుకున్నాను. అంటే YouTube కోసం ముందు ట్రైపాడ్ అలాంటివి తీసుకున్నాను. ఈసారి అయితే ఈ ఐటెం తీసుకోవడం 1st Time అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకుందామని, బట్ మనకేం అవసరంలే అనిపించింది. ఇప్పుడు ప్రజెంట్ నేను చేస్తున్న కంటెంట్కి ఇంకా అది అవసరం అనిపించి ఇంకా బాగా సర్చ్ చేసి తీసుకున్నాను. ఆ ఐటెంని మీ ముందే అన్బాక్సింగ్ చేద్దామని చెప్పి చేయలేదు. యాక్చువల్లీ ఇది ఎప్పుడు నిన్న వచ్చిందన్నమాట. దీన్ని ఏదైనా ఒక ఐటెం వస్తే వెంటనే ఓపెన్ చేసి చూసేయాలి అని ఉంటుంది కదా, నాకు ఆతృత బాగా ఎక్కువ, అంటే యాంగ్జైటీ అనేది. బట్ ఓపెన్ చేయకుండా మీ ముందే ఓపెన్ చేద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా ఓపెన్ చేసేద్దాం. గెస్ చేశారా ఇంతకీ ఇదేంటి అనేది? ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఎస్, నేను తీసుకున్న YouTube కోసం ఫస్ట్ mic అన్నమాట ఇది. నేను అసలు mic ని ఇప్పటి వరకు యూస్ చేయలేదు, ఇప్పుడు అవసరం అనిపిస్తుంది. యాక్చువల్లీ నా వాయిస్ కూడా అంతగా రీచ్ అవ్వట్లేదు అనిపిస్తుంది. నేను ఇంకా చాలా గట్టిగా మాట్లాడుతున్నాను, అందుకనే ఇది తీసుకున్నాను. నాకు దీని ప్రైస్ ఎంత పడింది అదంతా కూడా నేను డీటెయిల్డ్గా మీకు చెప్తాను. ఫస్ట్ అయితే దీన్ని ఓపెన్ చేసి చెక్ చేద్దాం, ఎలా వస్తుంది, ఎలా వినిపిస్తుంది అంటే. దీనికి నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఉంది అన్నారు. సరే, ఇప్పుడు మనం డైరెక్ట్గా తీసేదానికి mic పెట్టుకొని మాట్లాడేదానికి డిఫరెన్స్ ఏమైనా ఉందో లేదో కూడా మీరే చూసి చెప్పండి. అసలు నేను ఎప్పుడు mic యూజ్ చేస్తానో అనుకోలేదు, బట్ అవసరం పడింది కాబట్టి యూజ్ తీసుకోవాల్సి వచ్చింది. లేకపోతే అసలు డబ్బులు వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు. వారంటీ కార్డ్ కూడా దీంట్లోనే ఇచ్చారు మనకి. అండ్ ఇదే అనమాట mic. యా, చూడండి. ఓకే, ఇలా మైక్స్ రెండు అండ్ ఒక రిసీవర్ ఇచ్చారు.
చూడండి, రెండు mics, receiver and warranty card. ఇంకా ఏమున్నాయో చూద్దాం. దీని ముందు గబగబా యూస్ చేసేయాలి అని చాలా యాంగ్జైటీగా ఉంది. ఇది సీపిన్ అన్నమాట, సీపిన్ రిసీవర్ ఇచ్చారు. ఇదిగోండి mic. దీన్ని తర్వాత ఆన్ చేద్దాం. ఇది కరెక్ట్గా ఎలా ఆన్ చేసి యూస్ చేయాలో కూడా నాకు తెలీదు, ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మాన్యువల్ బుక్ ఇచ్చారన్నమాట. ఇది రీడ్ చేస్తే మనకి ఎలా దీన్ని యూజ్ చేయాలి అనేది తెలుస్తుంది. ఫోన్కి నాకు తెలిసి దీన్ని ఫోన్కి కనెక్ట్ చేయాలి. ఫోన్కి కనెక్ట్ చేసి దీన్ని మనం క్లిప్లా పెట్టుకోవడమే. ఇంకా ఏమి ఇచ్చారో చూద్దాం. ఇంకా దీంట్లో ఇలా ఒక చిన్న బాక్స్ ఉంది. ఓకే, ఛార్జర్ అనమాట మైక్స్కి. ఒకేసారి ఓకే, అడాప్టర్ ఇవ్వలేదు, అడాప్టర్ మనం తీసుకోవాలి. లేదా మనకు ఆల్రెడీ మన మొబైల్స్కి ఉన్న అడాప్టర్ యూస్ చేసి 2 మైక్స్కి ఒకేసారి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సిపిన్ టైప్ ఇచ్చారు ఇది. ఇదిగోండి, ఇక్కడ mic ఉంది కదా, ఇలా పెట్టి ఛార్జ్ చేసుకోవడమే. చాలా కేర్ఫుల్గా వాడాలి. నేను అసలు ఎలక్ట్రికల్ ఐటమ్స్ని అస్సలు జాగ్రత్తగా చూసుకోను. ఏదో రివ్యూస్ చూసి తీసుకున్నాను ఈ mic అయితే మాత్రం. అండ్ ఇది ఐఫోన్ ఒకటి, సిపిన్ ఒకటి ఇచ్చారు. ఐఫోన్ ఒకటి ఇదిగోండి, సిపిన్ ఒకటి, ఇలా రెండు ఇచ్చారనమాట. అండ్ ఇది సిపిన్ మొబైల్కి అయితే డైరెక్ట్గా కనెక్ట్ చేసుకోవచ్చు అనుకుంటాను. ఐఫోన్ అయితే ఇలా పెట్టి కనెక్ట్ చేసుకోవాలి అని ఒకసారి ట్రై చేద్దాం, ఎలా వస్తుంది అనేది. దీనికి పెట్టి ట్రై చేస్తాను. నాకు కూడా కొంచెం ఇది సేమ్ క్లిప్ టైప్లో ఉంది. ఈ గ్రీన్ కలర్ది పైకి రావాలనుకుంటా. వాయిస్ వస్తుందా? నాకైతే క్లియర్ అంటే నాకైతే తెలియట్లేదు. ఇది ఇప్పుడు ఆన్ అయిందో ఆన్ అవ్వలేదో నాకు తెలియట్లేదు. వాయిస్ అయితే రికగ్నైజ్ అవుతుందా? ఏమైనా డిఫరెన్స్ ఉందో లేదో చెప్పండి. ఇప్పుడు ఈ mic ఆన్ అయిందో ఆన్ అవ్వలేదో కూడా ఇంకా నాకు అర్థం కాలేదు. ఒకసారి స్టాప్ చేసి నేను కూడా వింటాను.
ఈ mic తో ఇప్పటి వరకు మేము ఎన్ని తిప్పలు పడ్డామో. యాక్చువల్లీ నేను ఇప్పుడు యూజ్ చేస్తుంది వన్ ప్లస్ మొబైల్ అనమాట. ఈ వన్ ప్లస్ మొబైల్కి కనెక్ట్ చేయడానికి చాలా సెట్టింగ్స్ ఉన్నాయి. ఇంకా మేము చాలా వీడియోస్ చూసాం, నేను మను వీడియోస్ చూసి ఇంకా దీన్ని కనెక్ట్ చేసాము. అయితే వన్ ప్లస్ మొబైల్లో ఏంటంటే OTG connection అని ఉంటుంది, తప్పకుండా దాన్ని అయితే ఆన్ చేయాలి. అండ్ అది ఆన్ చేసిన తర్వాత కూడా mic ఆన్ అవ్వకపోతే మనకి సౌండ్ అండ్ వాల్యూమ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది కదా సెట్టింగ్స్లో, దాంట్లోకి వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా ఒక కనెక్షన్ని ఆటో ఆన్ అని ఉంటుంది, అది కాకుండా ఆటో సెలెక్ట్ అని ఉంటుంది అనుకుంటా, అది కాకుండా యాడ్ ఆన్ పెట్టుకోవాలి మనం. నేను పక్కన స్క్రీన్ మీద ఒకసారి దాన్ని రికార్డ్ చేసి ఎలా చేయాలో కూడా చెప్తాను, అంటే మా అంత మీరు కష్టపడాల్సిన అవసరం అయితే ఉండదు కదా. అయితే ఇప్పుడు మీకు mic కి డిఫరెన్స్ తెలుస్తుందా? ఇప్పుడు మనం mic పెట్టి మాట్లాడుతున్నాం, వితౌట్ mic కి mic కి ఏమైనా డిఫరెన్స్ తెలుస్తుందా? అంటే కొన్నందుకు యూజ్ ఉందా లేదా తెలియాలి కదా. యాక్చువల్లీ ఇదైతే నేను అమెజాన్లో తీసుకున్నాను. దీని కాస్ట్ అయితే 2500 పడింది. ఎక్కువ పెట్టానా, దీనికన్నా తక్కువ ప్రైసెస్ కూడా ఉన్నాయి. బట్ ఏంటంటే అవి వర్క్ అవుతాయి అవ్వవో తెలియదు కదా. రివ్యూస్ చూస్తే ఈ మైకే బాగున్నట్టు అనిపించింది, అందుకనే తీసుకున్నాను. మీరు వింటున్నారు కదా చూడండి, వితౌట్ mic కి mic కి ఏమైనా డిఫరెన్స్ ఉందా అని. ఇప్పుడైతే నేను కొంచెం స్లోగా కూడా మాట్లాడుతున్నాను. ఇప్పటి వరకు కొంచెం గట్టి గట్టిగా మాట్లాడితే కానీ వీడియోకి వినిపించదేమో అనేటట్టు మాట్లాడేదాన్ని. అయితే చెప్పాను కదా ఇది 2500, దీనికన్నా తక్కువ ప్రైస్కి ఉన్నాయి, ఇంకా ఎక్కువ ప్రైస్కి కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ mic ని నేను రెగ్యులర్గా యూస్ చేసి ఇంకా మంచి క్వాలిటీ కావాలి అనుకుంటే డబ్బులు ఎక్కువ పెట్టచ్చు అని చెప్పి ప్రస్తుతానికైతే ఇలా ఈ రేంజ్లో తీసుకున్నాను. యాక్చువల్లీ మా బ్రదర్ దగ్గర ఇంతకన్నా మంచి mic ఉంది, బట్ అంటే మైక్స్ రెండు రిసీవర్ ఒకటి ఉండాలి కదా.
ఇది నాయిస్ క్యాన్సిలేషన్ కూడా టెస్ట్ చేయి. ఆన్ ఆన్ చేసి అందులో నాయిస్ క్యాన్సిలేషన్ ఎలా చేయాలో తెలుసా?
తెలియదు, ఇప్పుడు నా డిస్టర్బ్ చేసేస్తున్నావు.
ఒక నిమిషం ఆగమ్మా. అందులో ఒకసారి బయట వీడియోలో అలా ఇచ్చారు.
మధ్య మధ్యలో మనం వస్తున్నా డిస్టర్బెన్స్ అనమాట, డిస్టర్బెన్స్ ఆఫ్ ఇండియా. అయితే దీనికి నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఉందంట. యాక్చువల్లీ ఏదో ఈ బటన్ని 1 or 3 times press చేస్తే అవన్నీ నేను ఇంకా తర్వాత చెక్ చేస్తాను, లేకపోతే ఇప్పుడు ఇంకా వ్లాగ్ అనేది ఇంకా బాగా లెంతీగా అయిపోతుంది కదా. ఏం చెప్తున్నాను, మా బ్రదర్ దగ్గర కూడా మంచి మైక్స్ ఉన్నాయి రెండు, అయితే అందులోనే ఒకటి పోయింది. ఒక mic అయినా నాకు యూస్ అవుతుంది కానీ, బట్ మేము వైజాగ్లో అయితే ఉండట్లేదు కదా, తుని షిఫ్ట్ అయిపోయాం కాబట్టి ఇంకా నాకు mic ఉండాలి కాబట్టి తీసుకున్నాను. అంటే ఇప్పుడు ప్రజెంట్ నేను చేస్తున్న కంటెంట్కి కొంచెం గట్టి గట్టిగా మాట్లాడాల్సి వస్తుంది, కంటిన్యూస్గా మాట్లాడాల్సి వస్తుంది కదా, అందుకనే కొనుక్కున్నాను. ఎలా ఉందో చెప్పండి, డిఫరెన్స్ ఎలా ఉందో కూడా చెప్పండి mic ది. అంతే, ఇంకా మేముందే అన్బాక్సింగ్ చేద్దాం అనుకున్నాను, చేశాను. బట్ మధ్యలో చాలా ల్యాగ్ చేసామన్నమాట. వీడియోస్ చూసి ఇప్పుడు దీన్ని మేము కనెక్ట్ చేసుకున్నాము.
నాయిస్ క్యాన్సిలేషన్ కూడా నేను నెక్స్ట్ ఒకసారి చెక్ చేసుకుంటాను, ఫ్యాన్ ఆన్ చేసి ఆఫ్ చేసి. ఇప్పుడైతే ఆన్లో లేదు. అంతే. ఇంకా ఈ వీడియో, ఇంకా ఈ mic కోసం మీకు ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా దీని గురించి మోర్ ఆప్షన్స్ తెలిసినా నాకు కూడా సజెస్ట్ చేయండి. ఎవరైనా mic కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా. అలా ఎవరికైనా ఒపీనియన్ mic కొనుక్కోవాలి, అది కూడా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా అనుకుంటే ఈ mic ని సజెస్ట్ చేస్తాను నేనైతే. అంటే బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. మేము ఆల్రెడీ చెక్ చేసాము బిఫోర్ ఆఫ్టర్ అనమాట. అంటే mic పెట్టుకొని ఎలా ఉంది, mic పెట్టకుండా ఎలా ఉంది అనేటట్టు వాయిస్. ఇంకా నేను ఏసీ ఆన్ చేశాను, ఆ సౌండ్ కొంచెం వస్తున్నట్టుంది. దీంట్లో అయితే నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఉంది, అందుకే మెయిన్గా తీసుకున్నాను. అయితే మీకు చిన్న నాయిస్ వస్తూ ఉంటుంది, ఏసీది అనమాట. అది ఏసీ ఆన్లో ఉంది. ఆ ఆప్షన్ అనేది ఇంకా నేను చెక్ చేయలేదు. ఇప్పుడు అవన్నీ చెక్ చేస్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, ఆల్రెడీ చెప్పాను కదా, అందుకని చెక్ చేయలేదు. ఆ వీడియో ఎండ్ అయిన తర్వాత చెక్ చేస్తాను. నెక్స్ట్ టైంకి ఆ సౌండ్ కూడా రాకుండా ఈ mic వర్క్ అవుతుందా లేదా అనేది కూడా మీకు రివ్యూ ఇస్తాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే do subscribe. Video నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. అంతే, ఇంకా బాయ్ బాయ్.